ఓం నమః శివాయ. అందరికీ నమస్తే. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని ఆ అమ్మవారిని, జగన్మాతను వేడుకుంటున్నాను. ఈరోజు గాంధీ జయంతి. యావత్ భారతదేశం మొత్తం మహాత్మా గాంధీ జయంతి వేడుకలను నిర్వహించుకుంటున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మా శ్రీమతి శ్రీలత గారు జన్మించిన రోజు, పుట్టినరోజు, జన్మదినం. ఆ వేడుకలను కూడా ఈ విజయదశమి రోజు మేము నిర్వహించుకోవడం మా కుటుంబంలో చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఈ శుభ సంతోషంలో నేను మా శ్రీమతి గారి కోసం, ఆ గాంధీ గారి కోసం, ఆ అమ్మవారి కోసం ఒక చిన్న ఒక చరణం, ఒక పల్లవి నేను నా హార్మోనియం మీద ఆలపించాలని సంకల్పించుకున్నాను. ఇక్కడే మా శ్రీమతి జన్మదినాన్ని సందర్భంగా కేక్ అనేది మాకు అలవాటు లేదు, మా సాంప్రదాయం కాదు, మాకు అది విరుద్ధము. కానీ మాకు చాలా చాలా ఆప్తుడు, సన్నిహితుడు, మాకు ఎప్పుడు వెన్నంటి ఉంటాడు. వాళ్ళు తీసుకొని వచ్చారు. వాళ్ళ కోరికను మేము కాదనలేక మేము ఆ కేకును స్వీకరించాము. ఇప్పుడు కట్ చేస్తాము. కానీ ఒక చిన్న ఒక పల్లవి నేను మీకు వినిపిస్తున్నాను. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, సమతకు మమతకు సంకేతం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, సమతకు మమతకు సంకేతం. మా శ్రీలత పుట్టిన రోజు మా కుటుంబము ఆనందం, మా కుటుంబం ఆనందం.
గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, సమతకు మమతకు సంకేతం. ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.